Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి సంబంధించి ఏపీ గవర్నమెంట్ ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Vision two thousand forty seven A P ప్రజలకు సీఎం చంద్రబాబు సూచన అయితే చేశారు. వెంటనే ఇలా చేయండి అంటున్నారు. మరి ఏం చేయాలి అనే సమాచారాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఏపీ సీఎం చంద్రబాబుకి టెక్నాలజీ అంటే ప్రాణం. దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించవచ్చు అని నమ్ముతారు. అందుకే ఆయన సీఎం అయిన ప్రతిసారి టెక్నాలజీతో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం vision two thousand forty seven తమ ప్రభుత్వ లక్ష్యంగా నిర్దేశించుకున్న ఆయన ఆ దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. ఇందుకోసం ఓ పోర్టల్ కూడా తెచ్చి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ఏపీని two point O trillion G S D P forty three thousand కంటే ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇది జరిగితే ఇది జరిగే పనేనా అని కొంతమంది అంటూ ఉంటారు. వాళ్లను మనం పట్టించుకోవాల్సిన పని లేదు. వాళ్ళు ఎప్పుడూ అలాంటి నిరాశావాదంతోనే ఉంటారు. వాళ్ళు ఏమీ చేయలేక చేసేవాళ్ళను నిరుత్సాహపరుస్తూ ఉంటారు. సీఎం చంద్రబాబు ఇది చేయగలరా లేదా అనేది పక్కన పెడితే ఓ ప్రయత్నమైతే మొదలైంది కాబట్టి రాష్ట్ర ప్రజలు దానికి సహకారం అందించడం తప్పేమీ కాదు. అందుకే సీఎం చంద్రబాబు ఏపీ భవిష్యత్తు కోసం ప్రజల నుంచి సలహాలు కోరుతున్నారు. అందువల్ల ఏపీ ప్రజలు Swarnandhra at the rate two thousand forty seven vision డాక్యుమెంట్లో భాగస్వాములు కావచ్చు. ఇందుకోసం మీరు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరు ప్రభుత్వ అధికారిక పోర్టల్ ఏదైతే H T T P dot Swarnandhra dot A P dot G O V dot in సజెషన్స్లోకి అయితే వెళ్తారు. ఇక విజన్ డాక్యుమెంట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ డాక్యుమెంట్లో పేజీలో ప్రభుత్వం చేపట్టాలనుకున్న విజన్ డాక్యుమెంట్ వివరాలు అయితే కనిపిస్తాయి. వాటిని పరిశీలించిన తర్వాత మీకు ఒక క్లియర్ పిక్చర్ అనేది వస్తుంది. తద్వారా మీ సూచనలు ఇవ్వచ్చు. ఇందుకోసం క్రిందికైతే స్క్రోల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్క్రోల్ చేస్తే దీనికి సంబంధించి సర్వేలో స్పందించిన వారి వివరాలు, పేరు, అలాగే చరవాణి నెంబర్ ఏదైతే మొబైల్ నెంబర్, ఇక జిల్లా డిస్టిక్కి సంబంధించి ఏ డిస్టిక్ అనేది మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక వయస్సు, జెండర్ ఏదైతే లింగం మేల్ ఆర్ ఫీమేల్ అనేది, ఇక అలాగే వృత్తి ఆక్యుపేషన్, ఈ విధంగా అయితే మనం ఈ అప్డేట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇక Swarnandhra two thousand forty seven ప్రజాభిప్రాయ సేకరణ ఈ రాష్ట్రాభివృద్ధి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధి కొరకు మేము మీ ఆలోచనలు సలహాలు కోరుతున్నాం. దయచేసి ఇక కొంత సమయం కేటాయించి ఈ క్రింద కనబరిచిన ప్రశ్నలకు మీ విలువైన సమాధానాలు, ఆలోచనలు మాతో పంచుకోండి అంటూ ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే కోరడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం vision Swarnandhra at the rate two thousand forty seven సాధనకు సంబంధించి క్రింద కనబరిచిన వాటిలో ఏది మీ దృష్టిలో ప్రతిబింబిస్తుందని అనుకుంటున్నారు? క్రింది వాటిలో మూడింటినైతే ఎంపిక చేయవచ్చు. మీరు ఇక్కడ బటన్ అయితే నొక్కితే ఇక మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దీనిలో మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ వన్, ఆర్థికాభివృద్ధికి కీలక రంగాలు. ఆర్థికాభివృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ తప్పనిసరిగా దృష్టి సారించాల్సిన రంగాలు ఏవి? క్రింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు. అలాగే ఇక థర్డ్ దానికి సంబంధించి జీవన ప్రమాణాల పెంపు. ఆంధ్రప్రదేశ్లో జీవన ప్రమాణాలు పెంపొందించడానికి మీరు ఏవి అత్యంత ప్రాధాన్యమైనవి అనుకుంటున్నారు? క్రింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు. అలాగే ఫోర్త్ వన్, సుస్థిర మరియు పర్యావరణానుకూలమైన వృద్ధి. సుస్థిర, పర్యావరణానుకూల మరియు సమ్మిళిత అభి సమ్మిళిత వృద్ధి సాధన కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ రంగాలపై ప్రధానంగా దృష్టి సారించాలని మీరు అనుకుంటున్నారు? క్రింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు. ఇక ఫిఫ్త్ వన్, భవిష్యత్తు నైపుణ్యాలు మరియు ఉద్యోగ అవకాశాలు. మరిన్ని ఉద్యోగాల కల్పనకు మరియు రాబోయే రోజులకు శ్రామిక శక్తిని సన్నద్ధం చేయడం కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ ఏ రంగాలపైన దృష్టి పెట్టాలని మీరు అనుకుంటున్నారు? క్రింది మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి, వాటిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే సిక్స్త్ వన్, పాలన మెరుగుపరచడం. ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన కొరకు అత్యంత ముఖ్యమైనవి ఏవి అని మీరు అనుకుంటున్నారు? అలాగే మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. సెవెంత్ వన్ వచ్చేసి మహిళా సాధికారత. దీనికి సంబంధించి కూడా మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి, దానిలో మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక తీర్మానం ఏంటంటే, ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రగతి ప్రగతి పదం వైపుగా నా వంతు నేను క్రియాశీల భూమిక పోషిస్తున్నానని తీర్మానించుకున్నాను. భవిష్యత్తు సమృద్ధి, సమానత్వం, పురోగతి పెంపొందించడానికి పాటుపడతాను. మారుతున్న ప్రాపంచిక కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను సముపార్జించుకుంటూ నన్ను నేను మెరుగుపరుచుకుని ఆదర్శప్రాయుడిగా ఉంటానని బద్ధుడనవుతాను. మన సుసంపన్నమైన సంస్కృతి సాంప్రదాయాలను, ఆహారపు అలవాట్లు, వేషభాషలను, సంగీత, నృత్య కళలు, చేతివృత్తులకు సంబంధించిన పద్ధతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను చాటి చెప్పడానికి తోడ్పడతానని ప్రతినబూనుతున్నాను. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆకలింపు చేసుకుని ఆరోగ్య సంరక్షణ రంగంలోని అత్యాధునిక పద్ధతులు అందిపుచ్చుకోవడంలో మౌలిక వసతులు, సాంకేతికతలో సమర్థుడిగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ మనకి ఇక్కడ సబ్మిట్ బటన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా ఈ విధమైన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి Swarnandhra at the rate two thousand forty seven ప్రజాభిప్రాయాల సేకరణ అయితే చేపడుతోంది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను ఏ ఏ రంగాలకు సంబంధించి మనకి సెవెన్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఈ ఆప్షన్స్లలో మూడు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. దీనిలో సంబంధించి మీ ఏ విధమైన ఆప్షన్ ఇవ్వబోతున్నారు దానిపై ఇక కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. దీని ద్వారా Swarnandhra at the rate two thousand forty seven ఇదిగా దిశగా అయితే స్వర్ణాంధ్రని తీర్చిదిద్దబోతున్నట్లుగా మనకి ఈ అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు Swarnandhra at the rate two thousand forty seven ప్రజాభిప్రాయ సేకరణలో అయితే పాల్గొని ఏదైతే గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ చేపట్టిన ఈ సర్వేలో స్పందించి ఇక గవర్నమెంట్కి అయితే చేయాలని అయితే మన ఛానల్ ద్వారా అయితే కోరడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా ఇక అప్డేట్ చేయండి, ఈ సర్వే కార్యక్రమంలో భాగం అయితే పంచుకోండి. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.